మన ఇండస్ట్రీలో రాజమౌళి తర్వాత మరో పెద్ద డైరెక్టర్ ఎవరున్నారు అంటే అది సుకుమార్ గారే అనమాట. సుకుమార్ గారు ఇప్పుడు Pushpa 2 మూవీతో మన ముందుకైతే వచ్చేసారనమాట. సో Pushpa 2 మూవీకి అన్ని చోట్ల మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. అయితే సుకుమార్ గారు ఏంటంటే ఓన్లీ ఈ 2 మూవీస్ కోసం 5 ఏళ్ల పాటు కష్టపడ్డారు. Allu Arjun గారు అలాగే రష్మిక గారు ఎంతైతే కష్టపడ్డారో సో వాళ్ళకన్నా ఎక్కువగా సుకుమార్ గారే కష్టపడారని చెప్పాలన్నమాట. సో ఈ మూవీ బాగా రావడం కోసం ఆయన చాలా అంటే చాలా కథ పైన కానీ అలాగే విజువల్స్ పైన కానీ చాలా కాన్సన్ట్రేషన్ పెట్టి మరీ ఎక్కువ టైం తీసుకొని మరీ కొన్ని రీషూట్ జరిగినా కూడా మళ్ళీ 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 అంటే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా అంటే చాలా బాగా తీశారు. ఇప్పుడు అదే అవుట్పుట్ని జనాలు బాగా మెచ్చుకుంటున్నారు అనమాట. అయితే సుకుమార్ గారు ఏంటంటే ఇప్పుడు Pushpa 2 మూవీ అయిపోయింది, రిలీజ్ అయిపోయింది, మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. సో ఆ తర్వాత ఎవరితో వర్క్ చేయబోతున్నారనే విషయం గురించి ఆలోచిస్తే ఆల్రెడీ Ram Charan గారితో ఒక సినిమా అయితే కన్ఫర్మ్ అయిపోయింది. దానికి సంబంధించిన అఫీషియల్ న్యూస్ కూడా బయటకు వచ్చిందనమాట. అయితే ఇప్పుడు Ram Charan గారు గేమ్ చేంజర్ మూవీ ప్రమోషన్స్లో ఉన్నారు. అలానే RC16 movie అదే బుచ్చిబాబు గారితో ఒక సినిమా అయితే షూటింగ్ స్టార్ట్ చేశారనమాట. సో ఆ సినిమా సంబంధించిన షూటింగ్ అయితే మైసూర్లో జరుగుతుంది. అయితే ఈ సినిమా షూటింగ్ కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈ మధ్య గ్యాప్లో ఎందుకు నేను వెయిట్ చేయడం అని చెప్పి సుకుమార్ గారు వేరే ఒక హీరోతో వర్క్ చేయాలని చెప్పి అనుకుంటున్నారని చెప్పి ఒక న్యూస్ వస్తుందన్నమాట. సో ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం ఒకసారి సుకుమార్ గారు Vijay Devarakonda కాంబినేషన్లో ఒక మూవీ రాబోతుంది, సో ఆ మూవీ ఖచ్చితంగా ఉండబోతుందని చెప్పి ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. దానికి సంబంధించి Vijay Devarakonda గారు కూడా ఒక ట్వీట్ చేశారనమాట. సో నేను వెయిట్ చేస్తున్నాను సార్ మీతో వర్క్ చేయడం కోసం, సో ఖచ్చితంగా మనం ఒక బ్లాక్ బస్టర్ మూవీ తీద్దామని చెప్పి ఆయన కూడా ఒక ట్వీట్ చేశాడు. బట్ ఆ తర్వాత ఏంటంటే సుకుమార్ గారు Pushpa 2 మూవీ ఈ పనిలో బిజీగా ఉండి ఆ సినిమా గురించి కొంచెం పక్కన పెట్టేశారనమాట. అయితే ఇప్పుడు RC17కి చాలా గ్యాప్ ఉంది కాబట్టి సో Ram Charan గారు కూడా కొంచెం RC16 మూవీలో బిజీగా ఉంటారు కాబట్టి సో ఈ మధ్య గ్యాప్లో సుకుమార్ గారు ఇంకా ఎక్కువ డిలే తీసుకోకుండా వెంట వెంటనే మూవీస్ చేయాలని చెప్పి ఆయన భావిస్తున్నారంట. సో అందుకే ఈ గ్యాప్లో ఏంటంటే Vijay Devarakonda గారితో ఒక లవ్ స్టోరీ సంబంధించిన ఒక మూవీ చేయాలని చెప్పి సో ఒక అనుకున్నారని చెప్పి ఒక న్యూస్ బయటకు వచ్చింది. బట్ దీని గురించి అఫీషియల్గా అయితే బయటికి రాలేదు. మరి చూద్దాం, మరి వెయిట్ చేసి చూడాలా. సో ఒకవేళ వీళ్ళ కాంబినేషన్లో మూవీ వస్తుందా లేదా అనేది. అలానే ఇంకో న్యూస్ ఏంటంటే రంగస్థలం సంబంధించి కూడా ఒక సీక్వెల్ ఉండబోతుంది. సో దానికి సంబంధించి కూడా ఒక సీక్వెల్ తీయబోతున్నారు, దానికి సంబంధించి కూడా ఒక కథ అయితే రెడీగా ఉందని చెప్పి సుకుమార్ గారి దగ్గర ఉందని చెప్పి కూడా ఒక న్యూస్ బయటకు ఉందనమాట. బట్ ఒకవేళ అది కాకపోయినా మళ్ళీ ఒక రూటెడ్ సబ్జెక్ట్తోనే Ram Charan గారితో ఒక సినిమా అయితే పక్కా తీస్తారు సుకుమార్ గారు. సో ఈసారి పక్కా ఇండస్ట్రీ బిగ్గెస్ట్ హిట్ కొడతారు మరోసారి. బట్ చూద్దాం మరి Vijay Devarakonda గారితో సుకుమార్ గారి కాంబినేషన్లో మూవీ వస్తుందా లేదనేది. అయితే ఈ న్యూస్ పైన మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.